Welcome to IBTV. Jangaon మండలంలో బీజేపీ ఆధ్వర్యంలో అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ప్రత్యేక నిరసన కార్యక్రమం చేపట్టారు. Sanaboyina Mahipal ఆధ్వర్యంలో గానుగుపహాడ్ గ్రామం వద్ద ప్రధాన రహదారిపై పూలు చల్లి ఈ నిరసన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ జిల్లా అధ్యక్షుడు Sauda Ramesh మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించి అసంపూర్తిగా వదిలేయగా కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలుగా దానిని పట్టించుకోలేదని విమర్శించారు. ఇది జనగాం, హుస్నాబాద్, కరీంనగర్ను కలిపే ప్రధాన రహదారి కావడంతో వేలాది వాహనాలు, వందల గ్రామాలు ప్రజలు ఈ రహదారిపై ఆధారపడుతున్నారని గుర్తు చేశారు.
పూర్తి చేయడం కోసం గత ప్రభుత్వం సగంలో వదిలిపెట్టిపోవడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి కూడా ఇంతవరకు కూడా ఈ బ్రిడ్జిని నిర్మాణం చేయకపోవడం వల్ల చాలామంది ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉన్నాయి. ఇదివరకు చాలామంది కార్లు కూడా ఇలా పడ్డాయి, వెహికల్ పడ్డాయి, లారీలు కూడా పడ్డాయి. కానీ ఇప్పుడు మళ్ళా ఈ వర్షాకాలం వచ్చేసరికి మళ్ళీ బ్రిడ్జి కొట్టుకుపోవడం వల్ల తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రోడ్డు